Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఇక టేస్ట్ విషయానికి వస్తే భలే అంటే భలే రుచిగా ఉంటుందండి. చాలా క్విక్గా కూడా అయిపోతుంది రెసిపీ. అలాగే మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినాక ట్రై చేయండి. ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి లేదా మైదా పిండి తీసుకోండి. ఒక పావు స్పూన్ వరకు కలోంజీ సీడ్స్, ఒక రెండు స్పూన్ల వరకు నూనె వేసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గ ఉప్పును వేసుకోండి. వేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా ఫస్ట్ అయితే కలిపేసుకోండి. అలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్ళని వేసుకుంటూ రెగ్యులర్గా చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా స్మూత్గా కలుపుకోండి. ఇక్కడ నేను మైదా పిండి వాడుకున్నాను కదండి. మైదా పిండి ఇష్టం లేకపోతే గోధుమ పిండి వేసుకోవచ్చు. కలర్ కోసం మంచి కలర్ రావాలి అనుకుంటే మైదా పిండి వాడండి, హెల్తీగా కావాలి అంటే గోధుమ పిండి వాడుకోండి. అలాగే ఇలా స్మూత్గా వచ్చేంత వరకు పిండిని అయితే వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసి ఒక సైడ్ని పెట్టేయండి. అలాగే మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైనాక అందులో ఒక పావు స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక్కటైతే బిర్యానీ ఆకును వేసుకోండి. నెక్స్ట్ అవన్నీ చిటపటలు అయిన తర్వాత ఒక మీడియం సైజ్ కాలీఫ్లవర్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కోసుకోండి. మరీ పెద్దగా కాకుండా నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని వాటిని కూడా వేసుకొని ఆయిల్లో మొత్తం అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసి అది మెత్తబడేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుంటే ఏంటంటే వేగంగా మగ్గిపోతాయండి. కంపల్సరీ మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని కుక్ చేసుకోవాలి. అలాగే కలర్ కోసం అయితే కనుక ఒక పావు స్పూన్ వరకు పసుపును వేసుకోండి. ఈ పసుపు కూడా బాగా కలిపేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఇందులో ఒక పావు స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర పొడిని కూడా వేసుకోండి. వేసుకొని ఇవన్నింటిని బాగా ఒకసారి కలిపేసుకోండి. కలుపుకొని ఒక ఫ్యూ మినిట్స్ వీటిలో ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో టేస్ట్ తగ్గ కారాన్ని కూడా వేసుకోండి. ఒక స్పూనున్నర వరకు కారాన్ని పడుతుందండి. అలాగే ఇంతవరకు మనం సాల్ట్ వేసుకోలేదు కదా, ఇప్పుడు టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసుకొని ఇవన్నింటినీ బాగా కలిపేసుకోండి. కలుపుకొని కాసేపు ఇలా ఫ్రై చేస్తూ ఉండండి. ఈ కారం అనేది పచ్చివాసన లేకుండా ఫ్రై చేయండి. తర్వాత అయితే కనుక మూత పెట్టేసి మూత తీసిన తర్వాత కొంచెం మరొకసారి బాగా కలిపేసి కొంచెం నీళ్ళనైతే వేసుకోండి. మరీ ఎక్కువ అవసరం లేదండి. కొంచెం ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసేసి ఇది మొత్తం కలిపేసి మూత పెట్టేసి మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. అలాగే ఈ లోపైతే ఒక రెండు బంగాళదుంపలు ఉడకబెట్టేసి పైన తొక్కను తీసేసి ఇలా మ్యాష్ చేసి పెట్టేసుకున్నానండి. ఇలా మ్యాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంప తురుమును కూడా అందులో వేసేయండి. వేసేసి మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని ఇదంతా ఈ కర్రీ అంతా బాగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటేసే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా దగ్గర పడేంత వరకు కుక్ చేయండి. అలాగే ఫైనల్గా అయితే ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, అలాగే సన్నగా కోసుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. వేసుకొని ఇవి కూడా బాగా కలిసేంత వరకు మొత్తం అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని అయితే కనుక ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుందాం. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి స్నాక్ రెసిపీస్ ఉన్నాయండి. మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీస్నే పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి. అలాగే ఈలోపే పిండి అయితే మనకు బాగా నాని ఉందండి. ఇలా నాని ఉన్న పిండిని మొత్తం ఒకసారి మరొకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకొని ఈవెన్ సైజులో అంటే సమానంగా ఉండేటట్టు చిన్న చిన్న బాల్స్ లాగా అయితే రెడీ చేసి పెట్టేసుకోండి. ఇలాగా ఫింగర్స్ మధ్యలో పెడితే కనుక ఈవెన్గా వస్తాయండి. రౌండ్స్ అలాగే రౌండ్గా కూడా వస్తాయి. ఇలా ముద్దలన్నింటినీ రెడీ చేసి పెట్టేసుకోండి. లైక్ ఎలా అంటే పూరి చేసుకునే ముందు రెడీ చేసి పెట్టేసుకుంటాం కదా, ఆ విధంగా అన్నింటినీ రెడీ చేసుకుంటే ఈజీగా అయిపోద్ది ప్రాసెస్ అనేది. ఇలా అన్నింటినీ రెడీ చేసి పెట్టేసుకోండి. రెడీ చేసి పెట్టేసుకున్నాక ఒక వంటని తీసుకొని కాస్త పొడిపిండి జల్లుకుంటూ చపాతీలాగా అయితే రోల్ చేసుకోండి. మరీ పల్చగా చేసుకోకూడదు, కాస్తంత మందంగానే ఉండాలి, అలాగే చిన్న సైజులోనే ఉండాలి. నేను చూపిస్తూ ఉంటాను చూడండి. ఈ విధంగా చపాతీ కర్రతో అయితే కనుక ఈవెన్గా ఉండేటట్టు స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న కర్రీ ఉంది కదండి, ఆ కర్రీని తీసుకొచ్చి ఒక స్పూన్ వరకు వేసుకోండి. మిడిల్లో వేసేసి ఒక టిక్కాలాగా అయితే రెడీ చేసుకోండి. రెడీ చేసుకొని చుట్టూరా అయితే కనుక కాస్తంత తడిని అప్లై చేయండి. వాటర్ని అప్లై చేయడం వల్ల ఏంటంటే మనం రోల్ చేసుకునేటప్పుడు అంటే ఉండలా చేసుకునేటప్పుడు బాగా స్టిక్ అవుతుంది, మనం వేసుకునే స్టఫ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. అలా వాటర్ని అప్లై చేసిన తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసేయండి. ఎక్స్ట్రా పిండి ఉంటే ఏమైనా ఎక్స్ట్రాగా ఎక్కువ అనిపిస్తే కనుక తీసేయండి, లేదు అనుకుంటే కాస్త తక్కువగానే ఉంటే అందులో మర్చేయండి. ఇలా మొత్తం ఒకసారి ప్రెస్ చేసేయండి. ప్రెస్ చేసేసి చపాతీ కర్రతో లైట్గా ఇలా ప్రెస్ చేస్తే మనకి ఈవెన్గా ఫ్రై మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోద్ది. ఇలా అన్నింటినీ రెడీ చేసుకోండి. మరీ పల్చగా చేసుకోవద్దు, కాస్తంత మందంగానే బాగుంటుంది. ఈ విధంగా అన్నింటినీ ఇదే విధంగా రెడీ చేసుకున్నాక మళ్ళీ చూపిస్తాను. ఈ విధంగా రెడీ చేసుకున్నాను. అలాగే ఈ లోపు అయితే కనుక స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని అందులో కాస్తంత ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ కూడా వేడైనాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వాటిని వేసేయండి. వన్ బై వన్ మీ కళాయికి ఎన్ని ఫ్రై అవుతాయో అన్నింటినీ వేసుకోండి. వేసుకొని వన్ సైడ్ కలర్ వచ్చినాక రెండో వైపు అయితే టర్న్ చేసుకోవాలి. ఇది మరీ హై ఫ్లేమ్లో ఫ్రై చేయకూడదు, మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. వన్ సైడ్ కాస్త ఫ్రై అయినాక మాత్రమే రెండో వైపు తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా అటు ఇటు తిప్పుతూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. అలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయడం వల్ల పై లేయర్ అనేది క్రిస్పీ క్రిస్పీగా భలే రుచిగా ఉంటుందండి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు ఫ్రై చేయకండి. ఇలా అటు ఇటు తిప్పుతూ ఈ కలర్ వచ్చినప్పుడైనా తీసుకోవచ్చు, మరి కాస్త కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవచ్చు.
ఫైనల్గా అయితే ఈ కలర్ వచ్చినాక ఆయిల్లో నుంచి బయటికి తీసేయండి. వేడి వేడిగా తినండి, ఎంత రుచిగా ఉంటాయో. ఫైనల్లీ మన రెసిపీ అయితే రెడీ, రెడీ టు ఈట్.